దేవునికి స్తోత్రం కలుగును గాక. నేటి దిన ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం పదకొండవ అధ్యాయం. దేవాతి దేవుడు ఆయన ప్రజలైన యూదా గురించి, యెరూషలేము గురించి చెప్తున్నారు. అనగా యూదా రాజ్య ప్రజలు యెరూషలేములో నివాసం ఉంటున్నటువంటి వారికి ఈ మాటలు చెప్తున్నారు. ఈ మాటలు ఏంటి అని అంటే నిబంధన కలిగినటువంటి మాటలు, అంటే ప్రమాణపూర్వకమైనటువంటి మాటలు. సర్వసాధారణంగా ఒకరికి మనం మాటిస్తాం, ఆ మాట నెరవేర్చటానికి ప్రయత్నం చేస్తాం, మన వల్ల కాకపోతే వదిలేస్తాం. వివాహంలో మాటిస్తాం అంటే నిబంధన చేస్తారు. ఆ నిబంధనను మీరిన వారు ఎందరో ఉన్నారు. కానీ దేవుడు నిబంధన చేస్తే ఎట్టి పరిస్థితులను ఆ నిబంధనను రద్దుపరచడు. ఇది దైవనీతి. అందుకనే ఇశ్రాయేలు ప్రజలకును యూదా జనాంగానికి ఈ యొక్క సత్యాన్ని తెలియచేస్తున్నాడు. ఈ నిబంధన వాక్యములను ఎవరైతే వినరో, ఎవరైతే అర్థం చేసుకోరో, ఎవరు దాన్ని లెక్క చేయరో వారికి శాపం కలుగుతుంది అని చెప్పారు. ఐగుప్తు దేశంలో నుండి, అనగా ఇనప కొలిమిలో నుండి మిమ్మల్ని నేను విడిపించాను. విడిపించి ఆ దాస్య గృహంలో నుండి బయటకు తీసుకొచ్చి పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశానికి మిమ్మల్ని తీసుకొచ్చాను. ఇది నేను మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారంగా అవిధేయత కలిగిన వారై ఉన్నా, తిరుగుబాటు చేసినా, సణిగినా నేను ఇచ్చిన మాట ప్రకారం నడిపించాను అని ప్రభు తాను చేసిన కార్యాన్ని వారి ప్రజలకు చెప్తున్నారు. ఐగుప్తు బానిసత్వంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మగ్గిపోయిన ఇశ్రాయేలు జనాంగం వారు అనుభవించిన క్షోభ, ప్రభు చేసి విడిపించిన కార్యములు వర్ణనాతీతమైనవి. దీనంతటికి కారణం ఎవరు అంటే అబ్రహాం. అబ్రహాము ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు ప్రభు మాట్లాడి అతన్ని ఆ ఊరి నుంచి బయటికి రమ్మని చెప్పి, నేను గొప్ప జనాంగంగా చేస్తానని చెప్పి, నా మాట ప్రకారంగా నువ్వు నడు అని చెప్పి మార్గ మధ్యలో చెప్తున్నారు. ఇదిగో ఈ దేశాన్ని నీకు ఇస్తా, నీ సంతానానికి ఈ దేశాన్ని ఇస్తాను, అది కనాను అని చెప్పారు ఆయన. అబ్రహాముకి మాట ఇచ్చినట్లే ఆ మాటను దేవుడు నెరవేర్చేశారు. మరి నువ్వు ఎవరికైనా మాట ఇస్తే నెరవేరుస్తున్నావా? దేవుడికి మాట ఇచ్చావు, నెరవేర్చావా? మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చాడు. ఆ మాటను వెనక్కి ఎప్పుడూ తీసుకోలేదు. అయితే దేవుడు చెప్పిన మాట ప్రకారం ఈ కనానులోకి అడుగుపెట్టిన ఐగుప్తు నుంచి బయలుదేరిన వారు ఆయన మాట ప్రకారం మాత్రం జీవించలేదు. అప్పుడే దేవుడికి బాధ కలిగింది. అప్పటికే కోపం రేగుతూ ప్రారంభించబడింది. ఆయన మాట ప్రకారంగా చెయ్యకుండా ఉండిపోయారు వాళ్ళు. చాలా బాధపడ్డాడు దేవుడు. అందుకే అంటున్నాడు, మీరు నా మాట వినలేదు, నా మాట ప్రకారంగా మీరు జీవించలేదు. నేను మాట ఇచ్చి మిమ్మల్ని మీ పట్ల నెరవేర్చాను, కానీ మీరు నా కార్యాన్ని నెరవేర్చడానికి ఇష్టపడలేదు అని చెప్తున్నాడు. పైగా వాళ్ళు ఏం చేశారు? రెండో రాజుల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో మనం ధ్యానం చేస్తే అక్కడ కొన్ని విషయాలు ఉంటాయి. యోగ్యుడైన యోషియా రాజు ప్రవేశపెట్టినటువంటి సంస్కరణలు, విధులు, దైవ రాజ్య నీతి అనుసరించి నడుచుకోకూడదని వారందరూ కలిసి సమ్మతించుకున్నారట. వాళ్ళందరూ మాట్లాడుకున్నారట. యోషియా రాజు ఏర్పాటు చేసిన మాటల ప్రకారంగా, అనగా ధర్మశాస్త్రం, దేవుని మాటల ప్రకారంగా మనం జీవించకూడదు అని వారు కలిసి సమ్మతించారు.
పైగా వాళ్ళు ఇలాగ అనుకున్నారు, తమ దేవుడు దేవతలనే పూజిస్తూ ఉంటామని నిశ్చయించుకున్నారు. అలాగున దేవుడికి వారు చేసినటువంటి ద్రోహం ఇంత అంత కాదు. దేవుడు తమతో చేసినటువంటి వడంబడిక జనాలు మీరుతూ వచ్చారు. అలాగున్న దేవునికి బహుదూరం అయిపోయారు. అందుకే దేవుడు అంటున్నాడు, నా మాట మీరు వినలేదు కనుక తప్పించుకొన జాలని కీడు మీకు రాబోతుంది. అప్పుడు తెలుస్తుంది మీకు నా సంగతి ఏంటో. దేవుడు కోపం వస్తే ఎలా ఉంటుందనంటే, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పూజిస్తున్న దేవతలు దేవుళ్ళు అనబడిన వారి గురించి చెప్తున్నాడు. ఇదిగో మీరు మొరపెట్టినా ఎంత కీడులో ఉన్నామని, బాధలో ఉన్నామని, కష్టంలో ఉన్నామని మొరపెట్టినా మాత్రం నేను కాపాడను. ఆ నీచమైన లజ్జకరమైనటువంటి విగ్రహాలను పెట్టుకున్నారే, అవి మేము కాపాడలేవు. గడిచిన దినాన మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒక కర్రను, ఒక చెట్టు మొద్దును నరికి ఆ చెట్టును ఒక అందంగా చెక్కేసి అక్కడ దానికి కావలసిన వస్త్రాలు, దానికి కావలసిన వస్తువులు, ఆభరణాలు ధరింపజేసి ఒక దేవతగా దేవుడిగా పూజిస్తే అది ఎట్లా అవుతుంది అని వీళ్ళు ఆ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టకుండా లోక సంబంధమైన ఇష్టారాజ్యంగా బ్రతకటానికి అనుకూలంగా ఉంది అని ఉద్దేశం కలిగి పూర్తిగా దేవుణ్ణి మరిచారు, విడిచారు, దేవునికి కోపాన్ని తీసుకొచ్చారు. అందుకని నీచమైన విగ్రహాలు అంటున్నాడు. ఇది క్రైస్తవులను ఉద్దేశించి చెప్పబడుతున్న మాటలు, వాక్యంలో ఉన్న విషయాలు మాత్రమే. పదమూడవ వచనంలో చెప్తున్న మాట, మీ వీధుల లెక్క చొప్పున లజ్జకరమైన దాని పేరు బలిపీఠములను స్థాపించిరి. దేవతలకు దేవుళ్లకు వారి బలిపీఠాలను కట్టేశారు, అక్కడ బలులు అర్పిస్తూ ఉన్నారు. అందుకనే ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నా మాట విని నా మాట ప్రకారంగా జీవించలేదు కనుక యెరూషలేములో అయినా యూదాలో అయినా మీరు కష్టకాలములో బాధపడుతున్నప్పుడు నాకు మొరపెడితే నేను ఏ మాత్రం మీకు జవాబు ఇవ్వను. ఎందుకు ఇవ్వవు నాయన అంటే, మీరు నా మాటకు అవిధేయత చూపించి మీరు దేవతలను దేవుళ్ళను చేసుకున్నారు. మరి ముఖ్యంగా బయలు అనేటువంటి దేవతను వారు ఆరాధించడం ప్రారంభించారు.
ఈ బయలు అనేటువంటి ఈ దేవుడు నీచమైన దేవుడు అని బైబిల్ చెప్తున్నది. ఎందుకనంటే వారు ఆ బయలు దేవత పేరు పెట్టి వారు చేసినటువంటి చండాలపు పని సామాన్యమైనది ఏమీ కాదు, చాలా ఘోరమైనది. అందుకంటున్నాడు, ఆ బయలు దేవత మిమ్మల్ని ఏమన్నా రక్షిస్తుందా? మీకోసం చేసుకున్న దేవుళ్ళు ఏమన్నా మిమ్మల్ని రక్షిస్తాయి అంటున్నాడు. రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో కూడా ఆ మాటలు మనకు కనబడతాయి. ఇదిగో మీరు ఏదేదో దేవుళ్ళని దేవతల్ని చేసుకున్నారే, అవి మిమ్మల్ని ఏమన్నా రక్షించగలుగుతాయేమో చూసుకోండి మీరు. ఇశ్రాయేలు దేవుని మార్గాన్ని విడిచి ఇష్టం వచ్చిన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు దేవుడు వారు ఏ విధంగానైనా సరి చేయబడాలి అని ఎన్నో రకాల ప్రయత్నాలు చేసిన వారు మాత్రం ఏమీ లొంగలేదు. చివరికి వారు బయలు అనేటువంటి దేవుళ్ళని పెట్టుకున్నారు. బయల్ అనగా ప్రభువు లేకపోతే యజమాని అని అర్థం. ప్రభువు ఒక్కడే ఉండాలి, ఆయన సృష్టికర్త అయిన దేవుడై ఉండాలి. యజమానుడు ఒక్కడే ఉండాలి, ఆ యజమానుడు కూడా సమస్తాన్ని ఏలువాడే, సమస్తాన్ని తన స్వాధీనంలో తెచ్చుకునేవాడే ఉన్నాడు. ఆయన ఒక్కడే దేవుడు. అయితే వీళ్ళు బయల్ని యజమానుడుగాను ప్రభువుగాను వారు పెట్టుకుని ఆ దేవతను దేవుళ్ళను ఆరాధిస్తున్నారు. అబద్ధ దేవుణ్ణి తెలిపే అబద్ధ దేవుణ్ణి తెలిపే విషయాలు ఇవన్నీ కూడా డెబ్బై సార్లు కంటే ఎక్కువ సార్లు ఈ బయలు అనేటువంటి దేవత ప్రస్తావన కనబడుతుంది. కనాను వాళ్ళు దేవుణ్ణి వివిధ రూపాల్లో పూజించారట. అందువలన ఇక్కడ బయలు దేవుళ్ళు అని పిలవడం జరిగింది. కొన్నిసార్లు వారు ఎద్దుపై నిలబడి ఉన్నట్లుగా, ఒక మనిషి ఎద్దుపై నిలబడి ఉన్నట్లుగా బొమ్మను చెక్కారు. కొన్ని సమయాల్లో వీణ తుఫాను దేవుడిగా పరిగణించబడ్డారు. కొంతమంది ఇది ఫలసాయానికి ఉపయోగించే దేవుడు అని వారిని పూజించడం మొదలుపెట్టారు. కొన్నిసార్లు గుడికి చెందిన వేశ్యలతో కలిసి అవమానకరమైన లైంగిక కర్మకాండలతోనూ, కొన్నిసార్లు తమ పిల్లలను అగ్నిలో దాటించి అర్పించే దేవతలుగాను వారు పూజలు చేసేశారు. ఎంత విచారింపదగిన విషయం ఇది. అసహ్యమైనటువంటి లైంగిక కార్యక్రమాలు ఆ బయలు దేవత దేవుడు పేరు పెట్టుకుని చేశారు వాళ్ళు. పిల్లలను అగ్నిగుండంలో దాటించి పిల్లలను బలిచ్చారు. అంత ఘోరమైన నీచమైన దేవతగా పరిగణించబడింది బయలు దేవత లేకపోతే బయలు దేవుడు.
అందుకనే దైవజనుడు బాధపడుతున్నాడు, ఆవేదనను వ్యక్తం చేస్తున్నాడు. బైబిల్ ఏం చెప్తుందంటే, వారి కొరకు ఎంతో ఏడ్చి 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 ప్రార్థన చేస్తున్నాడు. గొప్ప బాధాకరమైన విషయం ఏంటి అని అంటే, యిర్మీయా సేవ చేసిన అన్ని దినాలలోనంట ఒక్కరు కూడా మార్పు నొందలేదట అండి. ఒక్కరు కూడా మార్పు నొందలేదట. కన్నీళ్లతో, భారముతో, ఎముకల లోపల మండిపోతున్నటువంటి సందర్భంతో దేవుని మాటలు విస్తారముగా ప్రకటించిన, ఇంత ఏడ్చుచు పరిచర్య చేసిన అసలు ఏ మనిషిలోనూ మార్పు లేదట. ఎలా ఉంటుందో చూడండి ఆ బాధ. పెళ్ళైనా ఓ మూడు నెలలు గడిచిన తర్వాత ఏమీ లేదా అంటారు కొంతమంది. ఒక సంవత్సర కాలం కనుక గడిస్తే ఇంకా ఏమీ లేదా అంటారు. ఒక రెండు సంవత్సరాలు గడిస్తే ఇంకేముంటుందిలే అంటారు కూడాను. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. వివాహమైన తర్వాత మూడు నెలలకే నేను ప్రెగ్నెంట్ అయిపోయాను అని చెబితే బాగుంటుంది, కానీ అలా చెప్పకపోతే ఇంకా లేదు ఇంకా లేదని ఆ వ్యక్తిని సూటిపోటు మాటలతో మాట్లాడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇక అక్కడికి రావద్దు ఇక్కడికి రావద్దని మాట్లాడుతూ ఉంటారు. ఇది కొంచెం విచారింపదగిన విషయం. ఇప్పుడు పెళ్ళైన తర్వాత నాలుగైదు సంవత్సరాలకు గనుక పిల్లలు లేకపోతే వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారు ఆ జంట. అలాంటిది సేవ చేయడం మొదలుపెట్టి సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నా ఒక ఆత్మ కూడా ప్రభు వైపు తిరగకుండా, ఒకరు కూడా దైవికమైన మార్గంలో నడవకుండా ఉంటే ఎంత బాధ. కొంతమంది సేవకుల్ని ఇలాగంటారు, సేవకులు సేవకులు మాట్లాడుకుంటూ, ఎన్ని సంవత్సరాలు బట్టి సేవ చేస్తున్నావు? ఆ పది సంవత్సరాలు బట్టి అండి. ఎంతమందిని రక్షించావు? ఒక ఇరవై మంది ఉంటారండి. పది సంవత్సరాలు బట్టి సేవ చేస్తే ఇరవై మందిని రక్షించావా అంతే అంటారు. వాళ్ళకు తెలీదు ఇరవై మందిని రక్షించడానికి ఎన్ని రకాల తిప్పలు పడాల్సి వస్తే వాళ్ళన్నా వచ్చారు అని. ఇరవై మంది కొరకు ఎన్నిసార్లు ఉపవాసం ఉండి ఉంటాడు, ఎన్నిసార్లు కన్నీళ్లు గార్చుంటారు, ఎన్నిసార్లు వారిని దర్శించి వారిని బలపరిచి ప్రోత్సహించి ఉంటారు. ఎంతో పని, శ్రమ, ఒత్తిడి, ఆకలి, వేదన, దుఃఖం, కన్నీళ్లు ఉండకపోతే, మోకాళ్ళు నల్లబడకపోతే ఆత్మలు రాగరు ప్రభు దగ్గరకు.
అలాంటిది పది సంవత్సరాలు ఇరవై మంది నాని ఎంత చీపుగా చెప్పేసావు నువ్వు. ఎవరికో ఒకరికో ఇద్దరికో ఒక ఐదుగురికో వందల మంది వేల మంది వెళ్ళిపోతున్నారని అందరికీ అలా ఉంటుందని అనుకోవద్దు. సేవ చేస్తే తెలుస్తుంది, సేవలో ఉన్న బాధ ఏంటో అనుభవిస్తే తెలుస్తుంది. ఒకరి ఇంటికి వెళ్తే అవమానిస్తారు, ఇంకొకరి ఇంటికి వెళ్తే మా ఇంటికి ఎందుకు వచ్చామంటారు, దారంటే వెళ్తుంటే అడుక్కుండేవాడు వచ్చాడురా అంటారు, రకరకాల మాటలు అంటారు. పైగా మంచినీళ్ళు కూడా వెయ్యని సందర్భాలు ఎన్నో ఉంటాయి. కన్నీళ్లు దిగమింగుకొని బ్రతుకున్న రోజులు ఎన్నో ఉంటాయి. తినడానికి తిండి లేక పొట్టను కట్టుకుని ప్రభువా పోషించు అని అడిగిన రోజులు ఎన్నో ఉంటాయి. సేవకుడు బాధ ఎవరికి తెలుస్తుంది? పైగా వాడికి ఏమి నొప్పి, కార్లు కొనుక్కున్నారు, బళ్ళు కొనుక్కున్నారు, ఏసీలో తిరుగుతున్నారు, ఇల్లు కట్టుకున్నారని రకరకాల మాటలు మాట్లాడతారు. దాని వెనకాల పడిన తిప్పలు, వారు కలిగినటువంటి అప్పులు ఎవరికి తెలియదు. వస్తే కదా, అడిగితే కదా లెక్కలు చెప్పేది తెలిసేది. బయటికి కనిపించేటువంటి స్థితిని చూస్తారు కానీ పడిన ప్రయాస కానీ, పడుతున్న బాధ కానీ, అనుభవిస్తున్న క్షోభ కానీ ఎవరికి అర్థమయ్యేది? ఈజీగా మాట్లాడేస్తారు దైవజనుడు అంటే బుద్ధి లేని వారు. వారి పక్షాన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే ప్రభు చెప్తున్నారు, వారు పూర్తిగా నా మాట వినలేదు కనుక నువ్వు వాళ్ళ గురించి ప్రార్థన చేయకు. కొంతమంది గురించి దేవుడే చెప్తాడు ప్రార్థన చేయొద్దని, ఎందుకంటే వాళ్ళకి శిక్ష రావాలని ఉద్దేశించాడు కనుక వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. ఆ ప్రజలు కూడా ఎంత ప్రార్థన చేసినా విన్నాం. ఎందుకు వినము అని అంటే వారు కీడు చేశారు, క్షమాపణ కోరటం లేదు, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ప్రభుకు నచ్చంది ఏంటి అని అంటే క్షమాపణ కోరకుండా ప్రార్థన చేయడమే. అందుకే మీరు కష్టకాలంలో ఉండి మొరపెట్టినా నేను విన్ను అని ప్రజలకు, దైవజనుడికి నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఈ విషయంలో నేను వినను అని దైవజనుడికి తెలియచేయడం జరిగింది. ఈ యిర్మీయా కన్నీళ్ల ప్రార్థన వారి యొక్క మార్పు కొరకు ఎంతో ప్రయత్నం చేశాడు. అసలు కీడు రావడానికి గల కారణాలు ఏంటి అని అంటే మూడు ప్రాముఖ్యమైన విషయాలు. ఒకటి ఏంటి అంటే దుర్వ్యాపారం చేశారు. అనగా చెడ్డ వ్యాపారం, మోసంతో కూడుకున్న వ్యాపారం. ప్రస్తుతం దుర్వ్యాపారం ఏంటంటే గంజాయి, త్రాగుడు, వ్యభిచారం, ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ దుర్వ్యాపారాలకు వస్తాయి. మరి వాళ్ళు కూడా అట్లే చేశారు. మోసం చేసి వాళ్ళు వ్యాపారం చేశారు, డబ్బులు గడించాలని కంగారులు పడ్డారు. కానీ నిజమైన దేవుని యొక్క సహాయం కోరుతూ వారు ముందుకి సాగలేదు. దేవుని కొరకు ప్రతిష్ఠించిన మాంసాన్ని తినేశారట. యాజకుడు మాత్రమే భుజించాల్సినటువంటి ఆ మాంసం యాజకుడు మాత్రమే సిద్ధపరచి ప్రభుకి నైవేద్యంగా అర్పించవలసినటువంటిది, ప్రతిష్ఠించింది అనగా దేవుని కొరకు కేటాయించింది కూడా వాళ్ళు తినేశారు. కొన్నిసార్లు కొన్ని సందర్భాలు మనల్ని ఎంతో బలపరుస్తూ ఉంటాయి. దేవునికి ఇద్దామనుకొని ఆ తర్వాత ఇద్దాంలే, ఒకటో తారీఖుకి ఇంకా చాలా టైం ఉందిలే, అప్పుడు సర్దేసుకుందాంలే అని అని సొమ్ము తినేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. మూడో విషయం ఏంటి అని అంటే బయలుకు పూజలు చేయడం, ధూప ద్రవ్య నైవేద్యములు అర్పించడం. బయలు దేవత కాదు, దేవుడు కాడు అని తెలిసి కూడా వాళ్ళు ఇట్లు కార్యాన్ని చేశారు. అలాగనే వాటిని అనుసరించి బ్రతికారు. అందుకని అంటున్నాడు, వారు ధూపం వేస్తున్నారు, పూజలు చేస్తున్నారు, నాకు బాధ కలిగిస్తున్నారు. అందుకే అనానోతు వాళ్ళ గురించి చెప్తున్నాడు ఆయన. అనానోతు ప్రజలు నీ ప్రాణం తీయడానికి చూస్తున్నారు. ఎవరి ప్రాణం? దైవజనుడి ప్రాణం. ఎందుకు తీయాలి? వారు బాగుపడాలని వారు క్షేమం కోరి ప్రార్థించారు, వారికి ప్రకటించారు. అందుకని ఇదిగో నువ్వు ఇంకా ఆపకపోతే, ఆ దేవుడి మాటలు చెప్పకుండా నోరు మూసుకొని ఉండకపోతే మా చేతుల్లో చస్తావు నువ్వు అని యిర్మీయా ప్రవక్తను బెదిరించాడు. నన్ను కూడా బెదిరించాడు. నీవు ఈ ఊర్లో అడుగు పెట్టడానికి కుదరదో, అసలు ఈదులోకి వచ్చి మాటలు చెప్పడానికి కుదరదు అని బెదిరించారు. ఒక ఊర్లో అయితే సంవత్సరంన్నర సేవ చేశాక ఆ ఊరు రావద్దని చెప్పారు, మంచి చెప్పినందుకు. ఎలాగుందో చూడండి. నన్ను కూడా చంపేస్తామని బెదిరించారు. ఎందుకు? దేవుని మాటలు ప్రకటించినందుకే.
<laughs> దేవుని మాటలు ప్రకటిస్తే చంపేస్తాననేటువంటి అనాతోతు వారు ఉన్నారు ఇక్కడ. వారి జాతి కనబడుతుంటుంది, పనికి మాలిన వారు. దేవుని మాటలు చెప్పొద్దని చెప్తారా? అందుకనే వారిని నేను శిక్షిస్తాను, వారి యవనస్తులను కత్తిపాలు చేస్తాను, వారి కొడుకులు కూతుర్లు కరువుకు గురైపోతారు, వారిని తప్పకుండా శిక్షించకుండా వదలను, వారి మీదకి నేను పంపించే కీడు ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా తప్పకుండా పంపిస్తానని. దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడు. అందుకంటున్నాడు, ఆ అనాతోతు వారి మీదకి నేను విపత్తును పంపిస్తున్నాను, నాశనం రాబోతుంది, వారు కీడులో పడిపోబోతున్నారు అని ప్రభువే చెప్తున్నాడు. కనుక ఈ యొక్క పదకొండవ అధ్యాయంలో దేవుని మాటకు అవిధేయత చూపించిన ప్రజలు, దేవుని సన్నిధిలో కన్నీళ్లతో ప్రార్థన చేసిన దైవజనుడు, దేవుని యొక్క ప్రస్తావనతో కూడుకున్న ఈ సందర్భం మనం ధ్యానం చేశాం. వాక్యానుసారంగా జీవించి బ్రతుకులు కట్టుకుందాం, తిరుగుబాటును దూరం చేసుకుందాం, లోబడి ఆయన సన్నిధిలో సాగుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.